పిఠాపురం నియోజకవర్గం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లోనూ కూడా తరచూ వినిపిస్తున్నటువంటి నియోజకవర్గం, కొంత ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి నియోజకవర్గం. దానికి కారణం ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు కూడా అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలుపొందటం. అందువల్ల తరచూ పిఠాపురం వార్తల్లోకి వస్తుంది, చర్చనీయాంశం అవుతుంది. ఈ పిఠాపురం ఇవాళ కొద్దిగా వివాదాస్పదమైన నియోజకవర్గంగా కూడా తరచూ వినిపిస్తుంది. దానికి కారణం పిఠాపురంలో స్థానికుడైనటువంటి వర్మకు అన్యాయం జరుగుతుందనేది చాలామంది అభిప్రాయపడుతున్నటువంటి సందర్భం. ముఖ్యంగా ఒక్కసారి మనం పిఠాపురం నియోజకవర్గ చరిత్ర మొత్తంలో పరిశీలించినట్లయితే 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు జరిగినటువంటి 10 ఎన్నికల్లో ఏ ఒక్క పార్టీనే గెలిచిన సందర్భాలు లేవు. అక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ప్రజారాజ్యం పార్టీ గెలిచింది, భారతీయ జనతా పార్టీ గెలిచింది, స్వతంత్ర అభ్యర్థులు కూడా గెలిచారు. అందువల్ల ఈ నియోజకవర్గం ఫలానా రాజకీయ పార్టీకి బలమైనటువంటి నియోజకవర్గం అని చెప్పడానికి మాత్రం అవకాశం లేదు. కానీ ఒక విషయాన్ని మాత్రం చాలా స్పష్టంగా చెప్పొచ్చు, ఈ నియోజకవర్గం కాపులకు చాలా బలమైన నియోజకవర్గం. చాలాసార్లు కాపులే గెలిచారు. వర్మ మాత్రం ఒకసారి ఇద్దరి కాపుల్ని ఓడించి గెలిచాడు, అది కూడా ఇండిపెండెంట్గా గెలిచాడు. అందువల్ల వర్మకు ఆ నియోజకవర్గంలో చాలా బలమైన పట్టు ఉన్నది అనేది విశ్లేషకుల అభిప్రాయం, కొంత నిజం కూడా. వర్మ చరిత్ర ఒకసారి మనం చూసినట్లయితే ఆయన అసలు పేరు శ్రీ వాత్సాయని సత్యనారాయణ వర్మ. అందరూ ఆయన్ని SVNS Varma అని పిలుస్తారు, సింపుల్గా వర్మ అని పిలుస్తారు. వర్మ ఇండిపెండెంట్గా నిలబడి 40,000 పైచిలుకు మెజారిటీతో గెలుపొంది తర్వాత తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఒక విధంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ రెబల్గా పోటీ చేసి గెలుపొందాడు. అప్పుడు ఆ నియోజకవర్గంలో వర్మకు చాలా పట్టుందని, చాలా తిరుగులేని నాయకుడు అనేటువంటి భావన వచ్చింది. కానీ 2019లో మళ్ళా ఆయన ఓడిపోయాడు. దొరబాబు గారి ముందు ఆయన ఓటమి పాలవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలుపొందింది. సరే, ఇదంతా ఇలా ఉండగా ఇవాళ వర్మ వర్సెస్ pawan kalyan, ఇది జరుగుతున్నటువంటి వివాదం. ఈ వివాదం గురించి మీతో మాట్లాడాలనే ఉద్దేశంతోనే నేను మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే, pawan kalyan గారు 2 చోట్ల నిలబడ్డాడు 2014లో, 2 చోట్ల ఓటమి పాలయ్యాడు. చాలామంది గేలు చేశారు, అవమానపరిచారు. 2 చోట్ల నిలబడి ఒక్క చోట గెలవలేకపోయాడని అందరూ అన్నారు, మేము కూడా అన్నాము. కాబట్టి ఈసారి అంటే 2019లో ఏదో ఒక విధంగా శాసనసభకు వెళ్ళవలసిందేననేటువంటి ఉద్దేశంతో నియోజకవర్గాన్ని సెలెక్ట్ చేసుకునే క్రమంలో పిఠాపురాన్ని ఎన్నిక చేసుకున్నారు. అంతకుముందు నిలబడిన రెండు నియోజకవర్గాలు భీమవరం, గాజువాక రెండింటినీ పక్కన పెట్టి పిఠాపురాన్ని ఆయన ఎంచుకున్నాడు. ఆయన రణక్షేత్రంగా పిఠాపురాన్ని ఎన్నుకొని పిఠాపురంలో ఎన్నిక కాబడి శాసనసభలో ప్రవేశించాలనేది ఆయన దృక్పథం. ఇక్కడ కొంత ఇబ్బంది కలిగింది. పిఠాపురంలో ఆల్రెడీ వర్మ ఒక బలమైనటువంటి తెలుగుదేశం నాయకుడిగా ఉండటం వలన అక్కడ chandrababu నాయుడు గారు pawan kalyan గారికి ఆ సీటు కేటాయించినా చాలా గందరగోళాలు జరిగాయి. తెలుగుదేశంలో పెద్ద తిరుగుబాటే వచ్చింది. pawan kalyan గారిని కూడా దూషణ భూషణలు చేశారు. అసలు pawan kalyan ఇక్కడ ఎలా వస్తాడు, పోటీ చేస్తాడు, గెలుస్తాడు చూస్తామని కూడా తెలుగుదేశం రెబలైంది. అయితే chandrababu నాయుడు గారు సర్దుబాటు చేయక తప్పదు. ఎందుకంటే pawan kalyan గారి యొక్క సాన్నిహిత్యం, pawan kalyan గారి యొక్క పొత్తు అనివార్యంగా కావాలి అని అనుకుంటున్నటువంటి సమయంలో వర్మను పిలిచారు, వర్మను బుజ్జగించారు. వర్మను బుజ్జగించి chandrababu నాయుడు గారు బహిరంగంగానే ఒక ప్రామిస్ కూడా చేశాడు. అదేమిటంటే, వర్మ, మనం చాలా కష్టాల్లో ఉన్నాం, ఇవాళ pawan kalyan మనకు చాలా అవసరం, అందువల్ల pawan kalyan గారిని నువ్వు గెలిపించు, నువ్వు గెలిపించగానే మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే నీకు మొదటి విడతలోనే ఎమ్మెల్సీ ఇస్తానని బహిరంగంగా ఆయన హామీ ఇచ్చాడు. తర్వాత ఏం చేస్తాడు వర్మ? తెలుగుదేశం సర్దుకున్నారు. సర్దుకొని pawan kalyan గారిని జిందాబాద్ అంటూ pawan kalyan గారిని భుజాన వేసుకున్నారు. అంతేకాదండి, ఇక్కడ ఇంకో విషయాన్ని చెప్పాలి. వర్మ గారిని కూడా పిలిచి janasena పార్టీ ఆఫీసులో, అయ్యా వర్మ గారు, మీరు ఇక్కడ బలమైన నాయకులు, నేను బయట నుంచి వచ్చాను కాబట్టి నన్ను గెలిపించవలసినటువంటి బాధ్యత మీదే, మీ చేతుల్లోనే నా గెలుపు పెడుతున్నాను అనేటువంటి మాట కూడా బహిరంగంగా చెప్పాడు. అంటే వర్మకు మాత్రం ఇంకా గత్యంతరం లేదు. సరే, తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ అధికారంలోకి వస్తే నాకు ఇచ్చే ప్రాధాన్యత నాకు ఇస్తారని నేను నమ్మాడు. నమ్మక గత్యంతరం లేదు. నమ్మి pawan kalyan గారి గెలుపు కోసం కృషి చేశాడు. సరే, pawan kalyan గారు గెలుపొందారు, మంచి మెజార్టీతో గెలుపొందారు. pawan kalyan గారు 70,000 పైచిలుకు మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఆ నియోజకవర్గంలో 2,29,591 ఓట్లు ఉంటే దానిలో 84,000 ఓట్లు కాపులకే ఉన్నాయి. అంటే కాపులు అంత బలంగా ఉన్నటువంటి నియోజకవర్గం. మొత్తానికి pawan kalyan గారు తొలిసారిగా శాసనసభలో ప్రవేశించడానికి పిఠాపురం వేదికైంది, సహకరించింది. వర్మ కూడా సహకరించాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత అనిపిస్తుంది ఎవరికైనా, వర్మ లేకపోయినా గెలుస్తాం, తెలుగుదేశం లేకపోయినా గెలుస్తాం, మా pawan kalyan గారి సొంతం ఇది, pawan kalyan గారి బలం వల్లే మనం గెలిచాము అని అనుకోవటం అనేది తెలివి తక్కువ పని. ఒక విధంగా చెప్పాలంటే అహంకారంతో మాట్లాడే మాటలు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామ క్రమాలు మనం చూస్తున్నాం కదా. మొన్న 5 ఎమ్మెల్సీ సీట్లు ఖాళీ వచ్చాయి. నామినేషన్ ఇస్తే చాలు గెలిచిపోతారు. అది ఉన్నటువంటి శాసనసభలో బలం. సహజంగా మరి chandrababu నాయుడు గారు కూటమి అధికారంలోకి వస్తే మొదటి విడతలోనే నీకు ఇస్తాను ఎమ్మెల్సీ అని ప్రామిస్ చేశాడు కాబట్టి వర్మ అలాగే తెలుగుదేశం అభిమానులు ఖచ్చితంగా వర్మకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి శాసన మండలికి పంపిస్తారని అనుకున్నారు. కానీ జరగలే. వర్మను పక్కన పెట్టారు. వర్మను పక్కన పెట్టడంతో వర్మకు సంబంధించిన వారు, తెలుగుదేశం పార్టీ వారు ఇది అన్యాయమని ముక్తకంఠంతో ఘోషించారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం చర్చించాలి. వర్మకి ఎమ్మెల్సీ ఇవ్వాలి అంటే ఏం జరుగుతుంది అంటే పిఠాపురంలో మరొక పవర్ సెంటర్ ఏర్పడుతుంది. దీనికి pawan kalyan గారు అంగీకరిస్తాడా? ససేమిరా అంగీకరించడు. pawan kalyan గారు పిఠాపురాన్ని తన అడ్డాగా చేసుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. అదేమిటంటే chandrababu నాయుడు గారికి కుప్పంలాగా, జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల్లాగా ఒక కాన్స్టిట్యున్సీని నచ్చ చేసుకుని అదే తన కాన్స్టిట్యున్సీ అని అనుకోవాలని అక్కడ బలంగా ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకి ఈ మధ్య అర్థమవుతుంది. ఎందుకు అర్థమవుతుందని మీరు అడగొచ్చు. మీరు చూశారు కదా, మొన్న ఆవిర్భావ దినోత్సవం కూడా ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రతినిధులు వచ్చినటువంటి ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలోనే జరుపుకున్నాడు pawan kalyan గారు. అంటే పిఠాపురం నా అడ్డా అని ఆయన చెప్పకపోయినా మన నాదెండ్ల మనోహర్ గారు ఒకానొక సందర్భంలో పిఠాపురం మా pawan kalyan అడ్డా అన్నాడు. అంటే పిఠాపురంలో ఆయన ఒక మహావృక్షమని, ఏ మొక్క పెరగటానికి వ్యతిరేకంగా వీల్లేదు అనేది వారి అంతరాత్మలో ఉన్న అభిప్రాయం. ఈ అభిప్రాయానికి వ్యతిరేకంగా మరి chandrababu నాయుడు గారు వర్మకి ఎమ్మెల్సీ ఇచ్చి పిఠాపురం పంపించగలడా? ఇది కుదురుతుందా? ఇది అసాధ్యమైనటువంటి విషయం. ఎందుకంటే chandrababu నాయుడు గారు తను నమ్ముకున్నటువంటి వర్మ భవిష్యత్తును రాయగలిగిన శక్తి ఆయన దగ్గర లేదు. కారణం ఏంటంటే chandrababu నాయుడు గారు మీ భవిష్యత్తును కూడా నేనే రాయగలిగిన శక్తి నాకుందని pawan kalyan గారు గర్జిస్తున్నారు. నేను నిలబట్టమే కాదు, తెలుగుదేశాన్ని కూడా, 40 సంవత్సరాల తెలుగుదేశాన్ని, chandrababu నాయుడు గారిని కూడా నిలబెట్టినటువంటి ఘనత నాది అని బహిరంగంగా చెబుతున్నటువంటి ఈ సందర్భంలో
మనం నిలదొక్కుకున్నాం. మనం నిలదొక్కుకోవటమే కాకుండా 4 దశాబ్దాల tdp పార్టీని కూడా నిలబెట్టాం.
pawan kalyan గారిని కాదని వర్మకి సహాయం చేసే పరిస్థితుల్లో chandrababu నాయుడు గారు లేడు అనేది విస్పష్టమైనటువంటి అభిప్రాయం. అయితే ఇప్పుడు వర్మ పరిస్థితి ఏంటి? ఏమీ లేదు, వర్మ పరిస్థితి జీరో అని నా అభిప్రాయం. కన్విన్స్ చేసి వర్మకి మళ్ళా నెక్స్ట్ విడతైనా ఇస్తారా? అవకాశమే లేదు. ఎందుకంటే pawan kalyan గారు ఆ నియోజకవర్గం తన అడ్డాగా చేసుకోవాలని నిర్ణయించిన తర్వాత వర్మ భవిష్యత్తు లేని నాయకుడిగా చేయటమే వాళ్ళ ప్రధాన కర్తవ్యంగా ఉంటుంది. ఇది వాస్తవం. దీన్ని ఒకవేళ pawan kalyan గారు రాజీ పడిపోయి ఆయనకి ఇచ్చేయండి, నేను ఈసారి పిఠాపురం కాదు భీమవరం వెళ్తాను, గాజువాకు వెళ్తాను, ఎక్కడ చోటకు వెళ్తాను అనుకుంటే అప్పుడు మాత్రమే వర్మకు అక్కడ అవకాశం ఉంటుందనేది నా అభిప్రాయం. ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్న అంశం ఏమిటంటే, pawan kalyan గారిని కాదని వర్మకి ఒక సీట్ ఇవ్వటమో ఒక పొజిషన్ ఇవ్వటమో chandrababu వల్ల కాదు. ఎందుకంటే chandrababu గారు కూడా అవకాశం ఉన్నప్పుడు అడ్జస్ట్ అయిపోయి పవన్ కళ్యాణ్తో శైలైపోవాలనే నిర్ణయంతోనే ఉన్నాడు తప్ప తన కేడర్ను కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతో లేనే లేదు. కానీ ఇవన్నీ వర్మకు తెలియదా అంటే వర్మకు తెలుసు. కానీ వర్మ చేయగలిగింది ఏముంది? వర్మ ఏమీ చేయలేడు, నిస్సహాయుడు. ఇంకా 4 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది కాబట్టి ఈ 4 సంవత్సరాలు క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడిగా నటించటం మినహా, లోపల అగ్నిపర్వతాలు పగులుతున్నా కూడా నటించటం మినహా రెండో మార్గమే లేదు. మీరు చూశారు కదా, ఎన్నికలకి ముందేమో pawan kalyan గారు నా గెలుపు నీ చేతిలో ఉందన్నాడు. ఎన్నికల తర్వాత ఆయన చెప్పలేదు కానీ ఆయన అన్నగారు చెప్పాడు, ఎవరికి సంబంధం లేదు, వర్మ లేదు, గిర్మ లేదు, కర్మ లేదు, అది మా pawan kalyan గారి గొప్పతనం వల్లే మేము గెలిచాం తప్ప ఈవెన్ తెలుగుదేశం కూడా మాకేమీ పెద్ద ఒరగబెట్టింది ఏమీ లేదు అనేటువంటి భావనతో మాట్లాడినటువంటి అహంకారపు మాటలు ఇవాళ ఎంతగా చర్చనీయాంశం అవుతుందో నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. నేను టోటల్గా చెప్పదలుచుకుంది ఒకటే, వర్మ గురించి అసలు నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ ప్రత్యర్థి రాజకీయ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి వ్యాఖ్యానించాలనేటువంటి ఉద్దేశంతో, వాస్తవాలను ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వ్యాఖ్యలు చేస్తున్నాను. వర్మని కర్మకు బాబు వదిలేశాడు, బాబు వర్మకు సహాయం చేసే పరిస్థితిలో లేడు.
Please subscribe dot news.